నెల్లూరుకి నారాయణ సార్ వస్తేనే అభివృద్ధి జరుగుతుందని, ఇంకెవరు వచ్చినా అది అసాధ్యమని, 2024లో టీడీపీ అధికారంలోకి ఖాయమని, నారాయణ విజయం తథ్యమని మాజీ మంత్రి నారాయణ సతీమణి శ్రీమతి రమాదేవి ధీమా వ్యక్తం చేశారు. అధికారంలోకి వచ్చిన వెంటనే నెల్లూరులోని పెండింగ్లో ఉన్న వర్క్లు అన్నింటినీ నారాయణ పూర్తి చేస్తారని ప్రజలకి ఆమె హామీ ఇచ్చారు. ప్రజలందరూ సైకిల్ గుర్తుకి ఓటేసి ఎంపీగా వేమిరెడ్డిని, ఎమ్మెల్యేగా నారాయణలను భారీ మెజారిటీతో గెలిపించాలని ఆమె అభ్యర్థించారు.
Okay madam.
Thank you.
వాడికి అది కష్టంగా ఉందంట మేడం. ఇప్పుడు దాకా చెప్పాడు.
తీసేయాలా? మన మాతృభాష అది, దాన్ని తీసేయమంటే తప్పు. ఎంకరేజ్ చేయాలి నువ్వు.
మన నారాయణ సారు, మన తెలుగుదేశం, మన సైకిల్ మన నెల్లూరు అభివృద్ధి చెందాలి.
సార్ కష్టపడవల్ల, మీరు కష్టపడవల్ల, హ్యాపీగా ఇంటికాడ కూర్చున్న మీ ట్రిప్పు మంచి మెజార్టీతో గెలుస్తారు, ఇబ్బంది ఏం లేదు. మీ ట్రిప్పు మిమ్మల్ని గెలిపించుకోకపోతే ఇంకా మా కర్మ.
మన సారు, మన నెల్లూరు, మన తెలుగుదేశం, మన సైకిల్ అంతే. అమ్మా, మన నారాయణ సారు, మన తెలుగుదేశం సైకిల్ గుర్తమ్మా. ఇగో చూడండి ఇక్కడ. ఓకేనా? మన సార్ని మనం గెలిపించుకోవాలి.
ఏ గుర్తమ్మా?
అంతేనా?
మన గుర్తు చెప్పు, మన గుర్తు.
ఏం గుర్తమ్మా? గుర్తు.
వాళ్ళ డాడీ పోలీస్ మేడం, అందువల్ల.
All the best.
అయ్యో అయ్యో.
మన నారాయణ సారు, మన నెల్లూరు, మన తెలుగుదేశం, మన సైకిల్. మన సార్ని గెలిపించుకోవాలి, మన నెల్లూరుని అభివృద్ధి చేసుకోవాలి, దోమలు లేని నెల్లూరుని చూసుకోవాలి. మీ అందరి సహాయ సహకారాలు. ఈరోజు 15వ వార్డులో 222వ బూత్లో గడప గడపకి తెలుగుదేశాన్ని సపోర్ట్ చేయమని చెప్పేసి ఎమ్మెల్యేగా నారాయణ గారిని, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని బలపరచమని ప్రతి ఒక్కరిని కలిసి అభ్యర్థిస్తూ ముందుకు సాగటం జరుగుతోంది. ఈ సందర్భంగా ప్రతి ఒక్కరూ ఒకటే మాట చెప్తూ ఉన్నారు. మామూలుగా మనుషులు మాట్లాడిన అవసరం లేదు, వాళ్ళు చేసిన పనులే మాట్లాడతాయి. కాబట్టి మీరు చెప్పాల్సిన అవసరం లేదు, సార్ చేసిన పనులే మాట్లాడుతున్నాయి. సార్ చేసే పనుల వలన మేము ఖచ్చితంగా సార్ చేసిన అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని ఖచ్చితంగా నెల్లూరుకి ఇంకొకళ్ళు వస్తే వీలు పడదు, సార్ మాత్రమే రావాలి, సార్ మాత్రమే వస్తారు, ఇది తథ్యం అని చెప్పి ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ భరోసాని ఇచ్చి ముందుకు నడిపిస్తున్నారు. దీనికి సహాయ సహకారాలు అందిస్తున్న ప్రతి ఒక్కరికి, ప్రతి కార్యకర్తకి ప్రజలకి నా ప్రత్యేకమైన ధన్యవాదాలు. Thank you.
నమస్కారం. మాజీ మంత్రివర్యులు పొంగూరు నారాయణ గారి సతీమణి శ్రీ రమాదేవి గారితో ప్రచారం చేయడం జరుగుతుంది. ఈరోజు 15వ వార్డు 222వ బూత్లో ఇంటి గడప గడపకి వెళ్ళడం జరుగుతుంది. ఇక్కడ మాకు సాదరంగా అందరూ ఆహ్వానిస్తున్నారు. ప్రతి ఒక్కరూ మీకే వేస్తామమ్మా, ఈ పోయినసారి తప్పు చేశాం అని చెప్పడం జరుగుతుంది. టిడ్కో ఇళ్ళకి ఒక ఆమె చెప్పింది, 1,00,000 రూపాయలు కట్టామమ్మా, 5 years అయింది, ఈ రోజుకు మాకు ఇల్లు ఇవ్వలేదు, మీరు దయచేసి మాకు హెల్ప్ చేయండి అమ్మా అని చెప్తే, మేము 2 months ఆగండి అమ్మా, మా ప్రభుత్వం వస్తుంది, మేము ఫస్ట్ చేసే పని టిడ్కో ఇల్లు ఇవ్వడమే, తర్వాత దోమల నిర్మూలన, అండర్ డ్రైనేజ్ అనేది కంపల్సరీ నారాయణ సార్ చేస్తారని అందరికీ ప్రామిస్ చేయడం జరుగుతుంది. తర్వాత మినరల్ వాటరు ఇవన్నీ ఇవ్వడం నారాయణ సారు ఫస్ట్ ఉద్దేశంగా పెట్టుకున్నారండి. ధన్యవాదాలు.